హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఇట్లాంటి వీడియో చేస్తా అని చెప్పి ఎప్పుడు అనుకోలే, ఇట్లాంటి పరిస్థితి వస్తా అని అనుకోలే. చాలా వీడియోలు ఇలాంటి వీడియోలు నేను షేర్ చేసినా కానీ నేనే వీడియో చేయాల్సిన పరిస్థితి వస్తా అని నేను అనుకోలే. విషయం ఏంటంటే, కోరుట్ల డిపోలో ఆర్టీసీ ప్రైవేట్ డ్రైవర్గా శ్యామ్ అనే వ్యక్తి ఆ, చాలా సంవత్సరాల నుంచి అతను డ్యూటీ చేసుకుంటూ ఉన్నాడు. కానీ ప్రమాదం శాత్తు మొన్న రీసెంట్గా ఆటో ఆ, ఆటో అంటే రెండు రోజులు ఆటో నడిపించుకుంటూ రెండు రోజులు బస్సు నడిపిస్తాడు. ఆ ఆటో ప్రమాదం, ఆటో బోల్తపడి తీవ్ర గాయాలైనాయి. ఇప్పుడు వరంగల్లో చికిత్స పొందుతున్నాడు. అంటే చాలా వరకు అంటే ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అతను కూడా ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అయితే మా మా మేమందరం కూడా కొంచెం కొంచెం సహాయం చేస్తున్నాం. ఎంత సహాయం చేసినా కానీ అతనికైతే సరిపోవడం లేదు. అంటే ఖర్చు ఎక్కువ ఉంది. ఈ చెవులు రెండు కూడా కట్ అయిపోయినాయి. ఆ, చాలా అంటే బ- లివర్లోకి బ్లడ్ దిగుతుందట. అంటే చాలా అంటే సీరియస్ కండిషన్లో ఉన్నాడు. కానీ మనిషికి కొంచెం కొంచెం సహాయం చేస్తే మాత్రం ఆయన కా- కంపల్సరీ బతికే అవకాశం ఉంది. కానీ మనం ఏంటంటే ఒక చిన్న హెల్ప్గా మనము రోజు టిఫిన్ చేసే ఖర్చు కావచ్చు, లేదా ఒక స్- చ- ఒకరోజు ఒక సిట్టింగ్ చేసినంత ఖర్చు కావచ్చు, ఎంతో కొంత ఎంతో కొంత మనము అతనికి హెల్ప్ చేసి అతని ప్రాణాలు కాపాడదామని చెప్పి అనుకున్నాం. మా తోటి డ్రైవరు మొన్నటిదాకా నాతో కలిసి ఆ, డ్యూటీ చేసిన డ్రైవరే. ఆ, మీరు అందరూ కూడా అంత పెద్ద మనసు చేసుకొని ఎంతో కొంత ఎంత వీలైతే అంత ఆ, మనకు ఈ ఫోన్పే, గూగుల్ పే ఆ, చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక మనం ఒక రోజు చిన్న ఖర్చుతోని ఒక ప్రాణం బతుకుతుందంటే కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఏ, మా ఆ, ఎందుకంటే మా డ్రైవర్ యూనియన్ మా వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారు. ఎంత హెల్ప్ చేసినా కానీ అవి సరిపోవడం లేదు. దయచేసి ఆ మిత్రులు అందరూ కూడా ఒక గమనించి ఆ, ఆ, వీలైనంత వరకు ఆ, ఆ, సహాయం చేయండి. లేదంటే ఈ వీడియోని ఆ, వి- మీ ఎవరైతే సహాయం చేసే గుణమున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళకు షేర్ చేయండి. ఆ, ధన్యవాదాలు. ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి కోరుకుంటున్నాను. ధన్ నమస్కారం.